నుండి కొత్తగా వచ్చే మార్పులు ఇవే. కొత్త పన్ను స్లాబులు, యూపీఐలో మార్పులు, క్రెడిట్ కార్డులో కొత్త రూల్స్, ఇలా మొత్తంగా మూడు మూడు మార్పులు అయితే రావడం అయితే జరిగిందనమాట. మీరు ఇక్కడ చూడొచ్చు, మొత్తంగా మూడు మార్పులు అయితే రావడం అయితే జరిగింది. ఇలా చూసుకున్నట్లయితే అయితే ఎటువంటి మార్పులు అయితే ఇప్పుడు చూద్దాం మనం. పన్నెండు లక్షల వరకు నో ట్యాక్స్, ఇది అందరికీ తెలిసిందే. ఎలాంటి సొన్ పన్ను కూడా చెల్లించే పని లేదు పన్నెండు లక్షల వరకు కూడా. ఇక స్టాండర్డ్ డిడక్షన్ కలుపుకుంటే మరొక డెబ్బై ఐదు వేలు ఉద్యోగులకు. మొత్తంగా చూసుకున్నట్లయితే వేతన జీవులకు ఊరట. అలాగే ఇరవై ఐదు వేలుగా ఉన్న రిబేట్ను అరవై వేలు కూడా పెంచారు. వార్షిక ఆదాయం పన్నెండు లక్షలు మించితే ఆ పన్ను ఆదాయ పన్ను స్లాబులు ఎలా ఉండబోతున్నాయి? జీరో నుంచి నాలుగు లక్షల వరకు ఎటువంటి పన్ను ఉండదు. నాలుగు నుంచి ఎనిమిది లక్షల వరకు ఐదు ఐదు శాతం, ఎనిమిది నుంచి పన్నెండు లక్షలు పది శాతం, పన్నెండు నుంచి పదహారు లక్షలు పదిహేను శాతం, పదహారు నుంచి ఇరవై లక్షలు ఇరవై శాతం, ఇరవై నుంచి ఇరవై నాలుగు లక్షలు ఇరవై శాతం, పన్నెండు లక్షల పైన ముప్పై శాతం. ఇక టీడీఎస్ టీసీఎస్లో కూడా మార్పు అయితే వచ్చింది. ప్రస్తుత నిబంధనల ప్రకారం బ్యాంకులోని డిపాజిట్లపై సీనియర్ సిటిజన్లకు అరవై ఏళ్ళు పైబడిన వారికి జమ అయ్యే వార్షిక వడ్డీ యాభై వేలు దాటితే దానిపై మూలం వద్ద పన్ను టీడీఎస్ వసూలు చేస్తున్నారు. ఇప్పుడు ఆ మొత్తాన్ని లక్షకు పెంచుతూ బడ్జెట్లో ప్రతిపాదించారు. అరవై ఏళ్లలోపు వ్యక్తులకు ఈ మొత్తాన్ని నలభై నుంచి యాభై వేలకు పెంచారు. విదేశీ చెల్లింపుల్లో చూసుకున్నట్లయితే ఒక ఆర్థిక సంవత్సరంలో ఏడు లక్షలు దాటితే టీడీఏ టీసీఎస్ మూలం వద్ద పన్ను వసూలు చేస్తున్నారు. ఇప్పుడు ఈ పరిమితి పది లక్షలకు పెరిగింది. బ్యాంకుల నుంచి విద్యా రుణం తీసుకుని ఆ మొత్తాన్ని విద్యార్థి ఫీజు కోసం విదేశాలకు పంపితే ఇకపై ఎలాంటి కూడా టీసీఎస్ ఉండదు. ఇక క్రెడిట్ కార్డులకు సంబంధించి కొత్త రూల్స్ రావడం జరిగింది. క్రెడిట్ కార్డులపై రివార్డులతో ఎస్బీఐ కార్డ్స్ కోత అయితే పెట్టింది. స్విగ్గీ, ఎయిర్ ఇండియా టికెట్ బుకింగ్పై లభించే కార్డులను అంటే రివార్డులను అయితే కుదించింది. S B I simply click credit card, Air India S B I platinum card, Air India S B I signature card హోల్డర్లకు April ఒకటి నుంచి ప్రయోజనాల్లో కోత అయితే రాబోతుంది. ఇక ఎయిర్ ఇండియాలో విస్తార విలీనం నేపథ్యంలో యాక్సిస్ బ్యాంక్ కూడా విస్తార క్రెడిట్ కార్డు రివార్డులను అయితే ఏప్రిల్ పద్దెనిమిది నుంచి సవరించింది. ఆ తేదీన లేదా ఆ తర్వాత ఎవరైతే కార్డును రెన్యువల్ చేస్తారో వారికి ఎలాంటి వార్షిక ఛార్జీలు వర్తించవు. దీంతో పాటు కొన్ని ప్రయోజనాలను కోత పడనుంది. ఐడిఎఫ్సి ఫస్ట్ బ్యాంక్ కూడా మార్చి ముప్పై ఒకటి తర్వాత రెన్యువల్ అయ్యే విస్తార కార్డులకు వార్షిక రుసుము తొలగించింది. ఇక ఆ నెంబర్లకు యూపీఐ సేవలు బంద్. ఇన్యాక్టివ్ లేదా వేరే వారికి కేటాయించిన మొబైల్ నెంబర్లకు ఏప్రిల్ ఒకటి నుంచి యూపీఐ సేవలు నిలిచిపోనున్నాయి. ఈ మేరకు బ్యాంకులు పేమెంట్ సేవలు అందించే ప్రొవైడర్లకు National Payments Corporation of India ఆదేశాలు కూడా జారీ చేసింది. అనధికార వాడకాన్ని, మోసాలను అరికట్టేందుకు ఈ నెంబర్లను అయితే డీయాక్టివేట్ చేయాలని చెప్పి సూచించింది. యూపీఐ లైట్ వ్యాలెట్లో లోడ్ చేసిన మొత్తాలను మళ్ళీ బ్యాంక్ అకౌంట్కు పంపించే సదుపాయం కూడా ఏప్రిల్ నుంచి అందుబాటులోకి రానుంది. ఈ మేరకు పేమెంట్ సర్వీస్ ప్రొవైడర్లకు ఎన్పిసిఐ గతంలో సూచించింది. మార్చి ముప్పై ఒకటిలోపు ఈ ప్రక్రియ పూర్తి చేయాలని ఆదేశించింది. అలాగే యూపీఐ లైట్ వినియోగించాలంటే ఇకపై యాప్ పిన్ను, పాస్కోడ్, బయోమెట్రిక్ వంటివి ఉపయోగించాల్సి కూడా ఉంటుంది. ఇక యూలిప్స్కు ట్యాక్స్. యూలిప్లో పెట్టుబడులు పెడుతుంటే ప్రిలి ప్రీమియం మొత్తం రెండున్నర లక్షలు దాటితే ఉపసంహరణ సమయంలో క్యాపిటల్ గెయిన్స్ ట్యాక్స్ చెల్లించాల్సి ఉంటుంది. రెండు వేల ఇరవై ఐదు బడ్జెట్లో ఈ మార్పులు అయితే ప్రతిపాదించారు. ఇక వాత్సల్యకు పన్ను ఊరట. పిల్లల భవిష్యత్తు కోసం దీర్ఘకాలం పెట్టుబడి పెట్టాలనుకునే వారి కోసం తీసుకొచ్చిన ఎన్పిఎస్ వాత్సల్య పథకం కింద కొత్త ఆర్థిక సంవత్సరం నుంచి పన్ను మినహాయింపు పొందొచ్చు. Section eighty C C D B one కింద పన్ను ప్రయోజనాలు కల్పించారు. అయితే ఇది పాత పన్ను ప్రయోజనాలకు చెల్లింపులకు మాత్రమే. సో ఈ విధంగా మనకి చూసుకున్నట్లయితే కొత్త మార్పులు అయితే వచ్చినాయి అన్నమాట మనకి. సో ఏపీలోని ఒకటో తారీఖు నుంచి. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.